అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మ నీకు వందనాలమ్ము కమ్మని ప్రేమానిదమ్ము, అమ్మ నీకు వందనాలమ్ము కమ్మని ప్రేమానిదమ్ము, ఎట్టల్లా మట్టి సిప్పవు, ఎట్టల్లా మట్టి సిప్పవు గాయిదోలగాన్ర గొడ్డలివి, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. వాస్తవానికి గద్దరన్న పోరాట పటిమ, గద్దరన్న సమాజ నిర్మాణం గురించి పోరాడినటువంటి తత్వం గద్దరన్నది. వాస్తవానికి ఏ కులానికో, ఏ మతానికో, ఏ వర్గానికో, ఎవరికో సంబంధం లేదు. సమాజ నిర్మాణం గురించి పోరాడినటువంటి గొప్ప వ్యక్తి గద్దరన్న బిడ్డకు ఇవాళ మా వాస్తవానికి మా అని చెప్పడానికి కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి సర్కారు మరి ఇవాళ గద్దరన్న బిడ్డ అయినటువంటి అక్క వెన్నెలక్క గారికి మరి మా తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్గా పదవి బాధ్యతలు అప్పచెప్పినందుకు వాస్తవానికి మేము కళాభివందనాలు తెలియజేస్తున్నాం. వాస్తవమే కదా, ఒక పోరాట పటిమ, ప్రజలపై, ప్రజల పోరాటంపై అనునిత్యం పోరాడినటువంటి గద్దరన్న బిడ్డకు ఇవ్వడం సముచితం. వాస్తవానికి ఆ అక్క కూడా అద్భుతమైనటువంటి పాటను మోసుకుంటూ తన భుజ స్కంధాలపైన మోసుకుంటూ ప్రజల పాట పాడడానికి ముందుకు వచ్చినటువంటి అక్కకు మరి వెన్నెలక్కకు మరి తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్ పదవి ఇచ్చినందుకు మరి రేవంత్ రెడ్డి గారి సర్కారుకి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కళాకారుల తరపున కళాభివందనాలు తెలియజేస్తున్న మీ ఆకునూరి దేవయ్య.